నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తమిళనాడులోని కరూర్లో హీరో విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగి 41 మంది చనిపోయారు. అక్కడ చనిపోయిన వారి గురించి పట్టించుకోవడం మానేసి చెత్త రాజకీయాలు స్టార్ట్ చేశాయి రెండు పార్టీలు కూడా. ఒకరిని మరొకరు బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. తొక్కిసలాటకు రీజన్ విజయ్ అని డిఎంకే అంటే అధికారులు పోలీసులు లేకపోవడంతోనే తొక్కిసలాట జరిగిందని టీవీకే ఆరోపణలు చేస్తుంది. ఇంతకీ తమిళనాడులో తొక్కిసలాటకి రీజన్ ఎవరు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. తొక్కిసలాటకి కారణం ఎవరో ఒకరిపైన వేయడం కరెక్ట్ కాదు. టీవీకే చీఫ్ విజయ్తో పాటు డిఎంకే ప్రభుత్వం కూడా బాధ్యతగా ఉండాలి. వాళ్ళిద్దరి వల్లే ఇదంతా జరిగింది. కరెంట్ కావాలనే కట్ చేశారని టీవీకే అంటే వాళ్ళు లెటర్ ఇవ్వడంతోనే కరెంట్ కట్ చేసినట్లు విద్యుత్ అధికారులు చెబుతున్నారు. అంతమంది ప్రజలు వచ్చినప్పుడు కరెంట్ తీసేస్తారు, అది ఎప్పుడైనా జరిగేది. కానీ అందుకు తగ్గ ఏర్పాట్లు చేశారా లేదా అన్నది అటు ప్రభుత్వం చూసుకోవాలి. టీవీకే కూడా ప్రజలు ఎంతమంది వస్తున్నారో విశ్లేషణ చేసుకోవాలి. కానీ ఇవేవి ఆ రెండు పార్టీలు చేయలేదు. ఒకరు అధికారంలో ఉన్న పార్టీ అయితే మరొకటి అధికారం కోసమే పుట్టిన పార్టీ. ఈ చిన్న విషయాన్ని పట్టించుకొని ఈ రెండు పార్టీలు ప్రజల కోసం ఎలా పనిచేస్తాయి? 10,000 మంది ఆ సభకు వస్తారని అంచనా వేస్తే సుమారు 50,000 మంది వచ్చారని సమాచారం. మరి అంతమంది వస్తున్నారని ముందుగా పోలీసులు ఎందుకు తెలుసుకోలేకపోయారు? తమిళనాడు ఇంటెలిజెన్స్ ఏం చేస్తోంది? ఈ తొక్కిసలాటకి ప్రధాన కారణాల్లో పోలీసులు కూడా ఉంటారు. తమిళనాడులో హీరో అంటే ఎంత పిచ్చి ఉంటుందో అందరికీ తెలుసు. ఓ సినీ యాక్టర్ వస్తేనే వందల మంది అక్కడికి వెళ్తారు. అలాంటిది హీరో వస్తే, అందులోనూ పొలిటికల్ పార్టీ పెట్టి ఫస్ట్ టైం అక్కడికి వస్తే ప్రజలు ఇళ్లలో ఉంటారా? ఆయన్ను చూసేందుకు అందరూ రోడ్లపైకి వస్తారు. మరి ఆ మాత్రం సోయి తమిళనాడు గవర్నమెంట్కు కానీ పోలీసులకు కానీ లేదా? లేకుంటే అలా జరుగుతుందని ముందే తెలిసినా సైలెంట్గా ఉన్నారా? అలా జరిగితే దానిపైన రాజకీయం చేద్దామని స్టాలిన్ ప్రభుత్వం ఆలోచించిందా? అదే జరిగితే అంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఇందుకు పోలీసులు కూడా హెల్ప్ చేశారంటే మరి పేద ప్రజల పరిస్థితి ఏంటి? ఇక విజయ్ మాట్లాడుతుండగా కరెంట్ కట్ అయింది. దీంతో అక్కడ ఏం కనిపించకపోవడంతో ఒకరినొకరు నెట్టుకున్నారు. దీంతో తొక్కిసలాట జరిగింది. ఈ ఇష్యూలో కూడా కరెంట్ కట్ చేయాలని విజయ్ పార్టీ వాళ్ళే లెటర్ రాశారని విద్యుత్ అధికారులు చెప్తే అలాంటిదేమీ లేదు, ప్రభుత్వం వల్లే కరెంట్ కట్ చేశామని విజయ్ పార్టీ వాళ్ళు ఆరోపణ చేశారు. అయితే ఆ లెటర్ ఉంటే బయట పెట్టాలి, అప్పుడే ఎవరు తప్పు చేశారు అనేది బయటపడుతుంది. కానీ 2 రోజులైనా ఇప్పటికీ ఆ లెటర్ బయటకు రాలేదు. అసలు లెటర్ ఉన్నట్లా లేనట్లా? కరూరు జిల్లాలో విజయ్ రోడ్ షో చేయాలని అనుకున్నాడు. అందుకు గవర్నమెంట్ వద్ద పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నాడు. కానీ విజయ్ పార్టీ అడిగిన వద్ద కాకుండా మరో చోట గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. అది ఇరుకైన ప్లేస్. ఆ విషయం తెలిసే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది అంటే ఏదైనా జరిగితే దాంతో చలిమంట కాపుకోవాలని చూసారా అన్నది క్వశ్చనే. ఇక అది నారో రోడ్ అని విజయ్ పార్టీలోని వాళ్ళకి తెలియదా? లేకుంటే ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారా?
తొక్కిసలాటలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత మీడియాతో సీఎం స్టాలిన్ మాట్లాడారు. రోడ్ షోకి ఇరుకైన స్థలంలో ఎందుకు పర్మిషన్ ఇచ్చారని మీడియా వాళ్ళు అడిగితే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. దాని అర్థం కావాలని చేసినట్లు స్టాలిన్ అంగీకరించాడా? ఇదంతా ఒక ఎత్తైతే తమిళనాడు మంత్రులు మహేష్, సుబ్రహ్మణ్యం చేసింది మరీ ఓవర్. కెమెరాలు కనిపించగానే కన్నీళ్లు పెట్టుకున్నట్లు డ్రామా చేశారు. కళ్ళల్లో నుంచి నీళ్లు రాకున్నా ఎంతగానో ట్రై చేశారు. చివరికి దొరికిపోతామేమో అనుకొని తల కిందకు దించారు. ఎవరైనా చూస్తే వామ్మో అక్కడ జనాలపైన ఎంత ప్రేమ ఉందో అని షాక్ అవుతారు. అసలు యాక్టర్స్ పొలిటీషియన్స్గా మారుతున్నారో, పొలిటీషియన్స్ యాక్టర్స్గా మారుతున్నారో అర్థం కావట్లేదు. తాను పేదల మనిషిని, తమిళ ప్రజల కోసం నేను ఏదైనా చేస్తానని కెమెరాల ముందు మాట్లాడే స్టాలిన్ చేతల్లో మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. ఇందుకు కారణం పోలీస్ కస్టడీలో చనిపోతున్న వారే. వీరి సంఖ్య కనీసం లెక్కల్లో కూడా లేదు. ఇక మహిళలు, పిల్లలపై జరిగే దాడులు చెప్పవలసిన అవసరం లేదు. ఇలాంటి ఘటనలతో స్టాలిన్ చేతులకు కావాల్సినంత రక్తం మరకలు అంటుకున్నాయి. డిఎంకే లీడర్లు కల్తీ లిక్కర్ వల్ల కళ్లకు రుచిల్లో 40 మంది చనిపోయారు. అది ఇంకా తమిళనాడు ప్రజలు మర్చిపోలేదు. అయినా కూడా పరోక్షంగా విజయ్ రోడ్ షోలో జనాలు చనిపోయేలా చేశారు. ఇక జోసెఫ్ విజయ్ ఏమైనా ప్రజల కోసం ఆలోచిస్తాడా అంటే లేదని చెప్పుకోవాలి. తొక్కిసలాట జరిగితే వాళ్ళను పరామర్శించాల్సింది పోయి డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. 3 రోజులైనా కనీసం అక్కడికి వెళ్ళలేదు. ఇదిలా ఉంటే ఇక విజయ్ రోడ్ షోలో సభల్లో ఆయన ఫ్యాన్స్ చేసే రచ్చ అంతా ఇంతా కాదు. ఆయన నాయకత్వంపై అనేక అనుమానాలు రావడానికి ఈ ఒక్క ఘటన చాలు. తమిళనాడు ప్రజలను విజయ్ ఎలా చూసుకుంటాడు అని తెలుసుకోవడానికి గతంలో ఇదే తమిళనాడులో ఎంజీఆర్, జయలలిత లాంటి యాక్టర్స్ పాలిటిక్స్లోకి వచ్చారు. వాళ్ళు ఇలా ప్రజలను ఎక్కడా రెచ్చగొట్టలేదు. ప్రజలు ఆలోచించేలా మాట్లాడి వారితో ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళ రాజకీయానికి విజయ్ రాజకీయానికి కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. తమిళనాడుపై తనకే అన్ని రైట్స్ ఉన్నాయని చెప్పుకునే స్టాలిన్ ప్రజల మరణాలకు బాధ్యత వహించాలి. ఇంతమంది మరణాలతో స్టాలిన్ హంతకుడని, విజయ్ అనుభవం లేనివాడని తమిళ ప్రజలు గ్రహించాలి. రెండు పార్టీల మధ్య అధికారం కోసం అమాయక ప్రజలు ఎందుకు చనిపోవాలి? ఇది తమిళనాడు ప్రజలు ఆలోచించుకోవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త కంటెంట్ని ధైర్యంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి కొంతకాలం ఆర్థికంగా సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతుగా నిలవచ్చు. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.